అందరికీ నమస్కారం. రేపే శ్రీరామనవమి పండుగ. కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారం తప్పకుండా చేసేయండి. ఎందుకంటే రామనవమి సందర్భంగా కొడుకులు ఉన్న వారిపై ఈ పరిహారం చేయడం వల్ల మీ కొడుకులు అనుకున్నటువంటి ఎన్నో రకాల అద్భుతమైన పరిహారాలు ఇంకా ప్రయోజనాలు పొందుకోవడం జరుగుతుంది. కాబట్టి శ్రీరామనవమి పండుగ రోజున ఈ చిన్న పరిహారాన్ని మాత్రం సాయంత్రం వేళల్లో చేసేయడం వల్ల ఖచ్చితంగా మీకు ఎన్నో రకాల ప్రయోజనాలు కలుగుతాయి. మరి శ్రీరామనవమి పండుగ రోజున కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి, ఎటువంటి పరిహారం చేయాలి అనే ఆసక్తికరమైన విషయాలను ఎంతో వివరంగా ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా శ్రీరామనవమి పండుగను జరుపుకుంటాం. ముఖ్యంగా శ్రీరాముని జన్మదినమైన చైత్ర శుద్ధ నవమి రోజునే శ్రీరామనవమి పూజలు జరుపుతారు. దేశవ్యాప్తంగా ఈ నవమి రోజున పెద్ద పెద్ద తాటాకు పందిళ్లు వేసి సీతారాముల కళ్యాణం చేస్తారు. సీతారాములకు అరటి పండ్లంటే ఎంతో ఇష్టం. అదేవిధంగా ఇళ్లల్లో కూడా యథాశక్తిగా రాముణ్ణి పూజించి వడపప్పు, పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతూ ఉంటారు. అంతేకాదు, శ్రీరామ నవమి రోజున సీతారామ కళ్యాణం చేయిస్తే సకల శుభాలు చేకూరుతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు ప్రతి యుగంలో ఓ అవతారం ఎత్తుతాడు. అదేవిధంగా త్రేతాయుగంలో రామావతారం ఎత్తాడు. చైత్రశుద్ధ నవమి నాడు లోకాలన్నిటి చేత నమస్కరించబడే పూజించబడే శ్రీరాముడు జన్మించాడు. శ్రీరాముని పేరు వినగానే గుర్తొచ్చేది ధర్మం. ఆయన పాటించిన నీతి ధర్మాన్ని ఇప్పటికీ లోకాలన్నీ కీర్తిస్తాయి. పితృధర్మం, మాతృధర్మం, భాతృధర్మం, స్నేహధర్మం, పత్ని ధర్మం, ఋషుల ధర్మం, ఇలా అన్ని ధర్మాలు తెలిసినవాడు, ఆచరించినవాడు ఆ శ్రీరామచంద్రమూర్తి. రామనవమి మహావిష్ణువు ఏడవ అవతారంగా చెప్పే శ్రీరాముని జన్మదినాన్ని సూచిస్తుంది. శ్రీరాముడు త్రేతాయుగంలో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో జన్మించాడు. ఈ ప్రకారంగా ప్రతి ఏటా చైత్ర మాసంలో అమావాస్య తర్వాత వచ్చే 9వ రోజును శ్రీరామనవమిగా గుర్తిస్తారు. ఇది చైత్ర నవరాత్రుల గుర్తింపును కూడా సూచిస్తుంది. 14 సంవత్సరాలు వనవాసం చేసి ఆ తర్వాత రావణ సంహారం గావించి సీతా సమేతంగా తిరిగి అయోధ్యకు చేరిన శ్రీరాముడు చైత్ర శుద్ధ నవమి నాడే పట్టాభిషిక్తుడైనాడు.
శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ ముహూర్తాన్నే జరిగిందని భక్తుల నమ్మకం. అందుకే శ్రీరామనవమి రోజున దేవాలయాలలో ఈ ఘట్టాలన్నిటినీ నిర్వహిస్తారు. సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని వేడుకగా జరుపుకుంటారు. సీతారాములను పల్లకిలో ఊరేగిస్తారు. తండ్రి మాట కోసం, పినతల్లి కోరిక కోసం రాజకాంక్షను వదిలి అడవుల పాలైనవాడు ఆ శ్రీరాముడు. శివధనస్సును ఎత్తే సామర్థ్యం ఉన్న గురువు విశ్వామిత్రుడు ఆజ్ఞాపించే వరకు అక్కడికి వెళ్లలేదు. గురువు మాటకు లోబడి ఉండేవాడు శ్రీరాముడు. వినయ విధేయతలు కలిగినవాడు. తానే దేవుడైన పరశురాముణ్ణి ఎదిరించే సామర్థ్యం ఉన్న శివధనస్సుని విరిచిన సమయంలో కోపంతో ఊగిపోతున్న పరశురామునికి ఎదురు తిరగలేదు, ఒక్క మాట అనలేదు. ప్రశాంతంగా ఆయన అన్న మాటల్ని విన్నాడు. ఆయన చేసిన సవాలును స్వీకరించి విష్ణు ధనువును పైకెత్తాడు రాముడు. తానే విష్ణు రూపాన్ని అని అలా అందరికీ తెలియజేశాడు. రాముడు స్థితప్రజ్ఞుడు. తనకు దక్కుతుందనుకున్న రాజ్యం క్షణాల్లో చేజారిపోయింది. వనవాసానికి వెళ్లాల్సి వచ్చింది. రాజభోగాలు అనుభవించాల్సిన సమయంలో ఆకులు అలములు తినాల్సి వచ్చింది. ఒకవైపు భార్యా వియోగం, మరోవైపు రాక్షస బాధ. వయసేమంత పెద్దది కాదు, అయినా చలించలేదు. స్థిరంగా దృఢంగా ఉన్నాడు. స్థిత ప్రజ్ఞతతో వ్యవహరించాడు. సైన్యాన్ని పోగు చేశాడు. మిత్రులను పెంచుకున్నాడు. రాక్షస సంహారం చేసి భార్యను తిరిగి పొందాడు. చేసిన సాయాన్ని ఎన్నడూ మరవకూడదని రాముడు చెప్తున్నాడు. కృతజ్ఞత ఆయన రక్తంలోనే ఉంది. అందుకే సీత జాడ తెలుసుకున్న హనుమంతుణ్ణి బిడ్డలా చూసుకున్నాడు. చనువు ఇచ్చాడు, ప్రేమను పంచాడు. తను గెలుచుకున్న రాజ్యానికి మిత్రుడు విభీషణునికి పట్టం కట్టాడు. సుగ్రీవునికి మకుటం అందించాడు. రావణ రాజ్యం గెలిచినా అక్కడి నుంచి ఒక చిల్లి గవ్వ కూడా మూట కట్టుకోలేదు. రావణ రాజ్యంపై లక్ష్మణుడు ఆశపడ్డా అతన్ని వద్దని వారించాడు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటూ సొంత రాజ్యాన్ని గుర్తు చేశాడు. ఉన్న ఊరు కన్న తల్లితో సమానమని సూచించాడు. ఆ విధంగా మానవుడు ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఏ మార్గంని అనుసరించాలి, బంధాలను ఎలా గౌరవించాలి, కాపాడుకోవాలి అని ఆచరించి చూపించిన వాడు ఆ శ్రీరామచంద్రుడు. మనం శ్రీరామనవమి పండుగను ఏ రోజైతే భద్రాచలంలో చేస్తారో అదే రోజు అందరూ ఆ ప్రాంతాల వారు జరుపుకోవాలి. శ్రీరామనవమి రోజున ఉదయం 6 గంటలకు నిద్రలేచి తలంటు స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. రాజమందిరం, పూజ మందిరం, ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరం గడపకు పసుపు, కుంకుమ, ఇంటి ముందు రంగవల్లికలతో అలంకరించుకోవాలి. పూజకు ఉపయోగించే పటాలకు గంధం, కుంకుమ పెట్టి సిద్ధంగా చేసుకోవాలి. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడిన పటం లేదా శ్రీరాముని ప్రతిమను గాని పూజకు ఉపయోగించవచ్చు. పూజకు తెల్లని పువ్వులు, ముఖ్యంగా సన్నజాజి లాంటి పువ్వులను ఉపయోగించవచ్చు. అదేవిధంగా తామర పువ్వులు, నైవేద్యానికి పానకం, వడపప్పు, కమలాకాయలు సిద్ధం చేసుకోవాలి. అలాగే పూజకు ముందు శ్రీరామ అష్టోత్తరం, శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామాష్టకం, శ్రీరామ సహస్రం, శ్రీమద్ రామాయణం ఇలాంటి స్తోత్రాలతో శ్రీరాముణ్ణి స్తుతించాలి. ఇంకా శ్రీరామ పట్టాభిషేకం అనే అధ్యాయం కూడా పారాయణం చేయడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయి. అయితే శ్రీరామ దేవాలయాలు సందర్శించుకోవడం మంచిది. అలాగే దేవాలయాలలో పంచామృతంతో అభిషేకం, శ్రీరామ ధ్యాన శ్లోకాలు, శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారామ కళ్యాణం వంటి పూజా కార్యక్రమాలను జరిపిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి, సకల సంపదలు చేకూరుతాయి. మరి ఇంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ రోజున మీరు ఖచ్చితంగా కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీ కొడుకులకు ఆర్థిక సమస్యలు లేదా మానసిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇలాంటివి ఏమి ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. ఇంకా వారు చదువులో వృద్ధి అవ్వడం, కుటుంబంలో కలిసిపోయి సంతోషంగా ఉండడం, ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా, ఇంకా కెరియర్ రీత్యా ఇలా ఎన్నో రకాలుగా వాళ్ళు వృద్ధిలోకి రావడం జరుగుతుంది. కాబట్టి శ్రీరామనవమి పండుగ రోజున ఉదయాన్నే ఈ పూజలన్నీ నిర్వహించుకున్న తర్వాత సాయంత్రం వేళల్లో కానీ లేదంటే పూజ నిర్వహించుకున్న తర్వాత కానీ ఖచ్చితంగా ఈ విధమైనటువంటి పరిహారం చేయడం వల్ల మీ కుటుంబంలోని కొడుకుల మీద ఎటువంటి సమస్యలు లేకుండా, నరదృష్టి లాంటివి లేకుండా సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. అయితే ఎర్రని నీళ్లను సిద్ధం చేసుకోండి. ఎర్రని నీళ్లు అంటే దిష్టికి ప్రతీకగా చెప్తారు కాబట్టి ఒక పళ్ళెంలో నీళ్లు తీసుకొని అందులో కుంకుమ కలుపుకొని ఎర్రని నీళ్లను సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఈ కుంకుమకు ఈ ఎర్రని నీళ్లతో నేరుగా దిష్టి తీసినా సరిపోతుంది. లేదంటే చిన్న కర్పూరం బిళ్ళను, అంటే నేరుగా నీళ్లలో కర్పూరం బిళ్ళ నిలవదు కాబట్టి కొంచెం గల్లుప్పును వేసుకోండి. గల్లుప్పును వేసుకున్న తర్వాత దాన్ని ఒక ముద్దలాగా పెట్టుకోండి. దీని మీద ఇప్పుడు మీరు కర్పూరం బిళ్ళలను ఒక 2 కానీ 3 కానీ పెట్టుకొని ఈ విధంగా వెలిగించుకొని పిల్లలకి, అంటే మీ కొడుకులు ఉన్న వాళ్ళు ఎవరినైతే ఉన్నారో వాళ్ళు మీరు పెరడు వైపు కూర్చోబెట్టి తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. దిష్టి తీసేటప్పుడు ఈ విధానం అనేది ఎంతో ముఖ్యం కాబట్టి తూర్పు ముఖాన కూర్చోబెట్టి వాళ్ళకి 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో ఈ విధంగా దిష్టి తీసిన తర్వాత మీరు ఖచ్చితంగా మీ పిల్లల్ని కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని లోపలికి వెళ్ళమని చెప్పండి. మీరు కూడా ఈ నీళ్లను మీరు డ్రైనేజీ వాటర్లో కానీ లేదంటే ఎవరు తొక్కని నిర్మానుష్య ప్రాంతంలో కానీ లేదంటే వాష్ ఏరియాలో కానీ ఈ నీళ్లను వేసేసి దానిపైన మరికొన్ని నీళ్లను పోనివ్వండి. ముఖ్యంగా ఈ నీళ్లు మొత్తం కూడా కలిసిపోయేలాగా ఇచ్చేసుకోండి. ఆ తర్వాత మీరు కూడా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని లోపలికి వచ్చిన తర్వాత దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టినటువంటి పానకం, వడపప్పు ఈ వీటిని పిల్లలకు కూడా ప్రసాదంగా తినిపించండి. మీకు ఖచ్చితంగా శుభం కలుగుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.